హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel sreenumaha. ఇక్కడ క్రాప్ టాప్ అనేది నేను కటింగ్ చేస్తున్నానండి. అది కూడా 11 to 12 years పాపకి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1.5 మీటర్ తీసుకున్నాను. సరిపోయేంత క్లాతే కటింగ్ అనేది చేసుకోవాలి. మిగిలిన క్లాత్ అనేది మనం థ్రెడ్స్ పెట్టుకోవడానికి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ నెట్ క్లాత్ని ఒక 3 మీటర్లు తీసుకున్నాను. ఈ 3 మీటర్లు ఈ క్రాప్ టాప్కి ఒకటే కాదండి, పావడాకు కూడా ఇందులోనే తీసుకోవాలి కాబట్టి ప్లెయిన్ నెట్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కటింగ్ అనేది చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత 1 ఇంచుకి ఎక్కువ మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్ ఉండే పీస్ని నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు 1.5 ఇంచు పొడవు పెట్టాను నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది. ఈ 1.5 ఇంచు కాకుండా క్రాప్ టాప్ పొడవు వచ్చేసి 17 ఇంచులు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి 17 ఇంచులు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. కింద నేను 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. అది లోపలి వైపుకి ఫోల్డింగ్ అనేది కుట్టేటప్పుడు ఫోల్డింగ్ అనేది పెట్టేసి కుట్టేసుకున్నాం అనుకోండి, రేపనే రోజు డిజైన్ పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ యూజ్ అయ్యేదానికి ఉంటుంది. అక్కడికక్కడే కరెక్ట్గా కుట్టుకుండే కన్నా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్లల్లోకి పెట్టేసుకొని కుట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ హైట్ అయినా కూడా క్లాత్ ఉంది కాబట్టి మళ్ళీ విప్పుకొని వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మోడల్స్ పెట్టినప్పుడు ఇలా ట్రై చేయండి, ఉపయోగపడుతుంది. నెక్ షోల్డరు రెండు కలిపి, నెక్ విడుతు షోల్డర్ రెండు కలిపి 5.5 ఇంచులు పెట్టాను. నెక్ విడుతు 2.5 ఇంచు పెడుతున్నాను. ఇదే 5.5 ఇంచు ఇలా కింద వైపును కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ కూడా 5.5 పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి ఆర్మ్ రౌండ్ని. ఈ మధ్యలో ఆర్మ్ రౌండ్కి మధ్యలో 1.5 ఇంచి ఇలా పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ని నీట్గా ఇలాగా రౌండ్ తిప్పుకోవాలి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. త్వరలో నేను గివ్ అవే పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవే ఏం పెడుతున్నాను ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో నేను క్లారిటీగా చెప్తానండి. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నేను గివ్ అవే పెట్టంగానే మీకు వీడియో అనేది తొందరగా వస్తుంది. అది ఏంటి ఎలా అనేది చూసి మీరు కామెంట్లో బాక్స్ చెప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నడుం లూజు అలాగే చెస్ట్ లూజు రెండు మార్కింగ్ పెట్టేసుకోండి. మీ నడుం లూజు ఎంతైతే ఉందో అంత మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రాగా 2 ఇంచుల ఎక్స్ట్రా కుట్లలోకి మార్కింగ్ పెట్టుకోండి. నాకు ఇక్కడ నడుం లూజు ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అందులో నేను సగానికి అనేది పెట్టాను. ఈ కింది వైపున క్రాసు ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా మార్కింగ్ పెట్టాను. నెక్ అయితే కట్ చేయట్లేదండి, నెక్ కట్ చేయకుండా బకరం పీస్తో కట్ చేసుకోవాలి నెక్ అనేది. ఇందాక నేను సింగిల్ లేయర్ మీద చూపించాను కదా, ఇప్పుడు డబల్ లేయర్ మీద చూపిస్తున్నాను. సింగిల్ అంటే బ్యాక్ ఫ్రంట్ అలా కాకుండా బ్యాక్ పార్ట్ ఒక్కటే కటింగ్ అనేది మార్కింగ్ అనేది పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కావాలి కాబట్టి ఇప్పుడు డబల్ ఫోల్డ్ అనేది వేసేసాను. మొత్తం ఇక్కడ 4 లేయర్స్ అయితే వస్తాయి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ పెట్టేసుకున్నామో యాజ్ it is అలాగే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర మాత్రం కొంచెం మనం పెట్టిన మార్కింగ్ కన్నా కొంచెం క్రాస్గా ఇలా కింద వైపుకి కటింగ్ అనేది చేసుకున్నారనుకోండి, ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా ఇలా టాప్స్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, క్రాప్ టాప్లు కానివ్వండి, ఏదైనా సరే మనం బక్రం పీస్ అనేది యాడ్ చేసుకొని నెక్కులు అనేది కుట్టామనుకోండి, మనం ఏ నెక్ అయితే కుట్టాలనుకుంటున్నామో కరెక్ట్గా అదే నెక్ అనేది వచ్చేస్తుంది. నడుం దగ్గర డాట్స్ కుట్టడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. కరెక్ట్గా మధ్యలోకి చూసుకొని ఖర్చు పెట్టుకోండి, ఎక్కడంటే అక్కడ పెడితే మళ్ళీ మీకు ప్రాబ్లం అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ అని క్లాత్ పైన FRB అని రాసుకున్నారనుకోండి, ఫ్రంట్ బ్యాక్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది ఏ పీసు ఎక్కడ కుట్టాలి అనేది. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ వచ్చేసి 3 ఇంచులే పెడుతున్నానండి, ఎందుకంటే ప్లెయిన్ నెట్ అనేది మోడల్గా కుడుతున్నాం కాబట్టి మరీ ఓపెన్గా కాకుండా కొంచెం పెద్ద పిల్లలు మరీ ఓపెన్గా కాకుండా చిన్నగా ఇలా 3 ఇంచెస్ అనేది హ్యాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ అనేది కనిపించకుండా ఉంటాయి నెట్ కింద. 7 ఇంచెస్ లూజు, పొడవు 4 ఇంచులు, ఎక్స్ట్రాగా 2 ఇంచులు ఖర్చులోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా 4 ఇంచులు పెట్టి ఆర్మ్ డౌన్ వచ్చేసి 2 ఇంచులు తీసేసుకోండి. ఖర్చుకి 2 ఇంచులు పెట్టేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు హ్యాండ్ అనేది కరువు తిప్పుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఎలాగైతే డ్రా చేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, గివ్ అవే పెడతాను నేను. గివ్ అవే పెట్టినప్పుడు అది ఏం పెడుతున్నాను ఏంటి అనేది మీకు క్లారిటీగా తెలియాలి, అందరికన్నా ముందు మీరే చూడాలి అనుకుంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని నేను గివ్ అవే పెట్టినప్పుడు మీకు ఆ గివ్ అవే అనేది ఎంత పడుతుంది ఏంటి అనేది మీరు మెసేజ్ బాక్స్లో కనుక కామెంట్ చేశారనుకోండి, మీకే ఆ గివ్ అవే అనేది పంపించే అవకాశం అయితే ఉంటుంది. కరెక్ట్గా గెస్ చేశారంటే. హ్యాండు అలాగే back part front part cutting అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని లైనింగ్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను లైనింగ్ పార్ట్ బ్యాక్ సైడ్ ఉక్సులు పెడతాను. లైనింగ్ పార్ట్లో నేను ఎక్కువ క్లాత్ అనేది తీయలేదు కదా. ఇప్పుడు ఈ క్లాత్ మనకి ఎక్కువగా ఉంది, మెయిన్ పీస్ క్లాత్ అనేది ఎక్కువగా ఉంది. సో ఈ డిజైను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నెమల్లాగా వచ్చినవి ఒకే లెవెల్లో ఉన్నాయన్నమాట. దాన్ని బట్టి క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఎటు పడితే అటు కట్ చేయకూడదండి, కొంచెం చూసుకొని కట్ చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకోండి, ఉక్సు పట్టి పెడుతున్నాం కాబట్టి సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి friends. Thank you for watching.